ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము న్యూమరాలజీ పరంగా చాలా మంది కూడా సంఖ్యాశాస్త్ర పరంగా కూడా తెలియచేయండి అమ్మగారు అని చెప్పేసి యథార్థంగా చాలా మంది అడిగారు. సో 1-1-2026 అనంటే 1 అనంటే సంఖ్యకి మరి అధిపతి ఎవరు అంటే విష్ణుమూర్తి. అలాగే 1 1 1 + 1 + 2, ఇప్పుడు 2026 సంవత్సరం 2 + 0 + 2 + 6 = మనకి ఇక్కడ 12 వస్తుంది. 12 అనంటే మళ్ళీ 1 + 2 = 3 అంటే డెస్టినీ నెంబర్ 3 వస్తుంది. మీకు అర్థమైందా? డేటు 1వ తారీఖు అనంటే అధిపతి విష్ణుమూర్తి, మొత్తం కలిపితే 3 వస్తుంది. 3కి అధిపతి ఎవరు అంటే గురువు. సో ఇక్కడ మనము 1 అనంటే విష్ణుమూర్తిని ఆరాధించటము అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అన్నప్పుడు అధిపతి ఎవరు అంటే విష్ణుమూర్తి. అలాగే ఇక్కడ డెస్టినీ నెంబర్ 3, 3కి అధిపతి ఎవరంటే గురువు. గురువుకి అధిపతి ఎవరు అనంటే దక్షిణామూర్తి వస్తాడు. అలాగే మనకి గణపతి వస్తాడు. జనరల్ గా మనకి మేము సంఖ్యాశాస్త్రపరంగా తెలియచేసేది గణపతి, ప్రధానంగా గణపతి అధిపతి దక్షిణామూర్తి. సో ఆ రోజు ఏమిటి, విష్ణాలయాలు దర్శనం చేసుకోవటము. విష్ణాలయాలు దర్శనము అనంటే 7 ఒత్తులు, అంటే విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామి వారికి 7 కొండల స్వామికి 7 ఒత్తులు, ఒక ఒత్తి వడ్డీ 8 ఒత్తులు. 8 ఒత్తుల్ని కూడా పసుపు రంగు ఒత్తులు వేయండి. అంటే చేతిలో కొంచెం పసుపు వేసుకొని నూనె వేసి ఇలా అంటే పసుపు రంగు అయితే నాన్న ఆ 8 ఒత్తుల్ని కలపచ్చు, ఏ ఆక్షేపణ లేదు. 8 సపరేట్ సపరేట్ ఉండాలనే రూల్ ఏం లేదు, 8 కలిపినా తప్పు లేదు. 8 ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి. నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో. మీకు వీలైతే వరిపిండి అందులో కాస్త బెల్లము పాలు పోసి కలిపి ప్రమిదలా చేసి అందులో నువ్వుల నూనె వేసి దీపారాధన చేయటం ఓకే. లేదనంటారా మామూలు మట్టి ప్రమిదలైనా సరే చేయవచ్చు. అలా చేయండి. చేసి ఆ రోజున శనగలు గాని పులిహోర గాని కట్టె పొంగలి అని అంటాము. కట్టె పొంగలి అంటే బహుశా తెలిసే ఉండవచ్చు మాక్సిమం పీపుల్ కి. బియ్యము పెసరపప్పు కలిపి అన్నం వండి పక్కన అది ఉడకటం మొత్తం అయిన తర్వాత ఉప్పు వేసి బాగా కలిపి కొంచెం నెయ్యి పక్కన నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు, మిరియాలు, జీలకర్ర ఈ మూడింటిని కూడా వేసి తరువాత ఈ అన్నంలో కలుపుతారు. దీన్ని కట్టె పొంగలి అని అంటాము. కట్టె పొంగలి ఏంటి, ఆరోగ్యానికి మంచిది అని, ఉష్ణాన్ని ఇస్తుంది. ప్రస్తుతం అందరికీ కూడా మరి చలి కదా, సో ఉష్ణాన్ని ఇచ్చేటువంటిది కాబట్టి కట్టె పొంగలి అనేది చేసి వెంకటేశ్వర స్వామి వారికి కూడా ప్రీతికరంగా కట్టె పొంగలి చేసి నైవేద్యం పెడతాం. అలాగే అన్నము అనంటే పెసరపప్పు అన్నం వండాం కదా మనం, బియ్యము పెసరపప్పు కలిపి వండినటువంటి అన్నముని పులగము అని అంటాం. దాని మీద కొంచెం బెల్లం ముక్క వేసి కూడా నైవేద్యం పెడతాము, పులగము. సో ఇది ఒక పద్ధతి. అంటే విష్ణుమూర్తిని దర్శనం చేసుకుని వీలైతే ఏదైనా ప్రసాదం తీసుకుని పెడితే చాలా చాలా మంచిది. ప్రసాదం నైవేద్యం పెట్టిన తర్వాత కొంతమందికి ఆ ప్రసాద వితరణ అనేది చేయండి, అత్యద్భుతం. ఇక ఆ తర్వాత నెంబర్ 3 అన్నాం కదా, డెస్టినీ నెంబర్ 3 అన్నప్పుడు అధిపతి ఎవరంటే గురువు. గురువుకు అధిపతి అంటే గణపతి. అంటే గణపతి దేవాలయం కానీ, దక్షిణామూర్తి గుడి కానీ, లేదా దత్తాత్రేయుడి గుడి కానీ అక్కడికి తీసుకుని వెళ్ళండి. గురువు అంటే ఎవరు? మెయిన్ ప్రధానంగా మనందరికీ కూడా సనాతన ధర్మం ఏం తెలియచేస్తుంది అనంటే గణపతి. గురువు అనంటే గణపతి. అధిపతి ఎవరు అంటే మేము సంఖ్యాశాస్త్ర పరంగా తెలియచేసేటువంటిది గణపతి అధిపతి. సో గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఎవరికైనా ఉద్యోగం కావాలి అంటే ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు తప్పనిసరిగా 21 పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయాలి నాన్న. పసుపు రంగు ఒత్తులు అంటే చేతిలో పసుపు వేసుకొని కాస్త నూనె వేసుకొని ఇలా అంటే పసుపు అవుతుంది. అది 21 ఒత్తుల్ని కలపండి, 21 పసుపు రంగు ఒత్తులు అవుతాయి. అది ఆ ప్రమిదలో పెట్టి నువ్వుల నూనె వేసి దీపారాధన చేసి ఆ దీపారాధనకి ఆ ప్రమిదకి కాస్త పసుపు కుంకుమ పువ్వు పెట్టి 21 సార్లు గణపతికి ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః గకారముతో కూడిన గణపతి మంత్రము పవర్ ఎక్కువ. ఎప్పుడు కూడా ఓం గణపతయే నమః అంటే కాదు, ఓం గం గణపతయే నమః అంటే మంచిది. సో గకారముతో కూడిన గణపతి మంత్రము చాలా విశేషమైనది. సో 21 సార్లు ఆ మంత్రాన్ని ఎక్కువ సార్లు కూడా జపిస్తూ చక్కగా మీరు 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి నాన్న. చేసి మీరు తీసుకెళ్ళినటువంటిది ఏవైనా నేను చెప్తేనే శనగలు కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ, లేదనంటారా ఈ కట్టె పొంగలి కానీ ఏవైనా ఒక ప్రసాదము అనేది తీసుకొని వెళ్ళండి. ప్రసాద వితరణ చేయటం కోసం పంచిపెట్టండి. ఆ రోజు చక్కగా పిల్లలకు పంచిపెట్టడం చాలా చాలా విశేషము. అమ్మ మాకు ఇంట్లో చేయడం కుదరదు, మేమేం చేయాలి అనుకుంటే పసుపు రంగు అరటిపళ్ళు కొనుక్కొని వెళ్ళైనా పంచండి. 12 అరటిపళ్ళు తీసుకువెళ్ళండి, నైవేద్యం పెట్టించండి. ఒక అరటిపండు తీసుకెళ్లినటువంటి వాళ్ళు ప్రసాదంగా తినడానికి పక్కన పెట్టుకోండి. మిగిలిన 11 అరటిపళ్ళు 11 మందికి పంచండి. మేము ఇళ్లల్లో వండటం కుదరదు అనుకుంటే ఈ చిన్న ప్రాసెస్, ఈ ప్రాసెస్ చేయండి. 12 తీసుకుని వెళ్ళి ఒకటి మీకు ఉంచుకొని మిగిలినవి ప్రసాదంగా పంచిపెట్టండి, తల ఒక పండు. ఇలా అయినా చేయవచ్చు. పసుపు రంగు అరటిపళ్ళు సరే, ఆ విధంగా చేయటం చాలా చాలా మంచిది. ఎందుకోసము పులిహోర చేయాలి, ఎందుకోసం శనగలు చేయాలి అని అంటే గురువుకి ధాన్యము అనేటువంటిది శనగలు, అందుకని చెప్పేసి శనగలు అందులో కాస్త పసుపు వేయండి తప్పనిసరిగా. మీరు పసుపు కంపల్సరీ కొంచెమైనా కలపండి. ఇది ఒకటి. అలాగే పులిహోర తెలియచేశాను. పులిహోర కూడా అంతే, అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి పులిహోరలో. ఆ పులిహోర ప్రసాదం పంచటం వలన పంచిన వాళ్ళు మీకు చాలా చాలా మంచిది, ప్రసాదం పుచ్చుకున్నటువంటి వాళ్ళు అందరికీ కూడా కలిసి వస్తుంది, మంచిది. అందుకనే ప్రసాదం అడిగి మరీ తీసుకుంటారు. ఆ రోజు వీలైనంత వరకు కూడా తప్పనిసరిగా ఏదైనా ఒక ప్రసాదం అనేది ప్రిపేర్ చేసి నైవేద్యానికి ప్రిపేర్ చేసి నైవేద్యానంతరము ప్రసాద వితరణ అనేది తప్పనిసరిగా చేయండి నాన్న, చాలా చాలా మంచిది అది. పిల్లలతోటి పంచిపెట్టించండి. మీరు పిల్లలకి పంచండి, పిల్లలతో కూడా కనీసం 10 మందికి ఇట్లా ప్రసాదం పంచిపెట్టండి. పంచాలి అన్నటువంటి గొప్ప మనసు పిల్లలకి ఏర్పడుతుంది. స్వార్థం అనేదే కాకుండా కొంతమందికి మనం పంచాలి అనేది కూడా, పంచే గుణం కూడా పిల్లల్లో డెవలప్ అవ్వాలి. ఎప్పుడు కూడా నేను నా పొట్ట అని కాకుండా 10 మందికి పంచాలి అనేది కూడా రావాలి నాన్న. ఆ గుణం కూడా ఉండాలి ఎవరికైనా. అందుకనే ప్రసాదం పంచటం, తాను తిని 10 మందికి పంచేటువంటి గొప్ప మనసు కలిగి ఉండాలి అందరూ కూడా. అందుకని ప్రసాదము అనేటువంటిది పంచాలి ఎప్పుడు కూడా. ఓన్లీ మేము చేసుకున్నాం, మా ఇంట్లో మేము చేసుకున్నాం, మేము వండుకున్నాం, మేము తిన్నాము, మాకు పలహారం సరిపోయింది, మాకు బ్రేక్ఫాస్ట్ కింద అయిపోయింది అంటే కాదు. కొంతమంది కన్నా ప్రసాదాన్ని పంచాలి. ఈ విధంగా చేయటము చాలా చాలా మంచిది. ఒక సంఖ్యాశాస్త్రజ్ఞురాలిగా కూడా తెలియచేస్తున్నా ఇది. ఓన్లీ జాతకము astrology పరంగానే కాకుండా astrology పరంగా ఎన్నో తెలియచేస్తూ ఉంటాం, కానీ ఒక న్యూమరాలజీ పరంగా కూడా నేను తెలియచేస్తున్నాను ఈ పరిహారాలు అనేవి. అందుకని ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి మీరు ఆచరించండి. ఎప్పుడూ కూడా మనము దైవ దర్శనము అనేది చేసుకోవాలి. మొదటి రోజు అంటే 2026వ సంవత్సరము ఇంగ్లీషు సంవత్సరం కదా, ఇది మనం ఫాలో అవ్వము, ఉగాది పండుగ మాత్రమే అనేమి కాదు. ఉగాది పండుగ అనేది తెలుగు సంవత్సరం మనం ఫాలో అవుతాం కాబట్టి అది కంపల్సరీ చేస్తాం. కానీ 2020 లేకపోయినా అది డేట్ వేయాల్సిందే కదా, ఆ వేసేది కూడా మనకి కలిసి రావాలి అని చెప్పేసి తెలియచేయటం. ఈ రోజున వీలైనంత వరకు కూడా పులిహోర అలాగే శనగలు పంచటం చాలా చాలా మంచిది నైవేద్యానంతరము. అలాగే స్వామివారికి మీరు ఏ గుడికి వెళ్ళినా ప్రదక్షిణాలు అనేది చేయండి, తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేయండి నాన్న. ప్రదక్షిణాలు అనేది 27 నేను చెప్తాను. చాలా మంది కూడా నన్ను అడిగారు, అమ్మగారు మీరు 27 ఎందుకు చెప్తారు? ఇప్పుడు కాదు, 15 సంవత్సరాల నుంచి కూడా భక్తి టీవీలో ఉండేదాన్ని లైవ్. ఎట్ ప్రెసెంట్ కూడా ప్రస్తుతం కూడా ఉన్నాను భక్తి టీవీలో లైవ్ కార్యక్రమంలో బాగా చెప్పేదాన్ని. అది చూసి స్పందన ఎక్కువ వచ్చేది. యూట్యూబ్ అప్పుడు ఇంతగా లేవు, యథార్థంగా లేవు. చాలా మంది కూడా ఫాలో అయ్యి సక్సెస్ అయ్యి మళ్ళీ వచ్చేవాళ్ళు. ప్రతి శనివారం ఉదయం 10 గంటలకి ప్రత్యక్ష ప్రసారము ఇప్పటికీ ఉంటున్నాను ప్రతి శనివారము భక్తి ఛానల్. అయితే అందులో ఎన్నెన్నో పరిహారాలు తెలియజేశా. 27 ప్రదక్షిణాలు చెప్తే చాలా మంది సక్సెస్ అయ్యాము మేము. కానీ 27 చెప్పడానికి గల కారణం ఏంటమ్మా అని చాలా మంది అడిగేవాళ్ళు. 27 అనేది మనకుండే నక్షత్రాలు 27 నక్షత్రానికి ఒక ప్రదక్షిణం చొప్పున 27 నక్షత్రాలకి 27 ప్రదక్షిణాలు అని చెప్పేసి తెలియచేసేదాన్ని. ఎప్పుడు కూడా అది ఎక్కువగా తెలియచేస్తుండేదాన్ని. అలాగే చక్కగా సక్సెస్ అయ్యేవాడు. అయితే ప్రదక్షిణమే ఎందుకు చెప్పారు, దానికి గల వివరణ అనేది కూడా మీకు తెలియచేస్తున్నాను. ఎవరికైనా సరే ఏలినాటి శని కానీ, అష్టమి శని కానీ, అర్ధాష్టమి శని కానీ, శని మహర్దశలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, శని అంతర్దశ శని మహర్దశ కానీ, అలాగే మహర్దశలు ఇవన్నీ కూడా వీడికి అంతర్దశలు కావచ్చు. వీళ్ళందరూ కూడా శని భగవానుడికి ఏమిటయ్యా అంటే నడవాలి నాన్న, నడక అనేది ఇంపార్టెంట్. ఓ 2 కిలోమీటర్లు నువ్వు నడువు నాన్న రోజు నీకు కలిసి వస్తుంది అంటే వాస్తవంగా ఎవరూ చెయ్యరు. ఒక ఆస్ట్రాలజిస్ట్గా నేను కూడా అలా చెప్పడం ధర్మం కాదు. ఇదే ప్రదక్షిణాలు చేయండి అమ్మా అనంటే ఒక విలువ గౌరవంతో వాళ్ళు చేస్తారు, తప్పనిసరిగా చేస్తారు, వాళ్ళకి మంచిది. శనిగ్రహానికి ఏంటి నడవాలి నాన్న, ఒక్కటి గుర్తు పెట్టుకోండి. సమీపంలో ఏదైనా పని ఉన్నా కానీ మీరు ఎవరైనా సరే మీకు తెలియచేస్తున్నారు. ఇప్పుడు మకర రాశి వాళ్ళు కావచ్చు, కుంభరాశి వాళ్ళు కావచ్చు, మీనరాశి వాళ్ళు కావచ్చు, అలాగే సింహరాశి వాళ్ళు, అష్టమ శని, మరి అర్ధాష్టమ శని ధనస్సు రాశి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏమిటంటే కాస్త నడక అనేది మంచిది. అంటే శని భగవాన్ వారి నడక అంటే శ్రమ, బాగా నడిస్తే చెమట్లు కారాలి అంటే నువ్వు నడవాల్సిందే వాస్తవంగా. సో దగ్గరలో ఏదైనా పని ఉన్నది అంటే నడుచుకుంటూ వెళ్ళిరండి, మీకు కలిసి వస్తుంది. ఇది వాస్తవం. బీ ప్రాక్టికల్ నాన్న. ఏవైనా సరే నేను ప్రాక్టికల్ గానే తెలియచేస్తాను తప్పించి దీనికి ఇది ఇదని కదా, దాని విశ్లేషణ అనేది కూడా మీకు అవసరమని తెలియచేస్తున్నా. కొద్ది దూరం అనుకోండి నడవండి, మీరు వీలైనంత నడవడానికి ప్రయత్నం చేయండి. ఎంత నడిస్తే మీకు అంత కలిసి వస్తుంది. రోజు నువ్వు నడువు నానా అని చెప్తే నడవరు. ఇదే 27 సార్లు ప్రదక్షిణాలు చెయ్యి, 108 సార్లు ప్రదక్షిణాలు చెయ్యి, 40 సార్లు ప్రదక్షిణాలు చెయ్యి అంటే కంపల్సరీ ప్రదక్షిణం చేస్తారు. దానివల్ల పుణ్యం కూడా వస్తుంది. పుణ్యం పురుషార్థం అంటే అది స్వామి కార్యం సకార్యము అంటారే, స్వామి కార్యము సకార్యము చేసినట్టు పుణ్యము వస్తుంది, వీళ్ళ ఆరోగ్యము లభిస్తుంది. అందుకని ఇలాంటివి నేను ఎక్కువగా తెలియచేస్తూ ఉండడానికి గల ప్రధాన కారణం. సరే, ఆ రోజున ఒక న్యూమరాలజిస్ట్గా కూడా నేను తెలియచేసింది అది. ఆ రోజు విష్ణాలయానికి వెళ్ళడం, గణపతి దేవాలయానికి వెళ్ళడం, మేధా దక్షిణామూర్తి దర్శనము, హయగ్రీవుడి దర్శనము, అలాగే దత్తాత్రేయుడి దర్శనము, ఇవి మీకు ఎక్కువ సపోర్ట్ చేస్తాయి. సనాతన ధర్మం ఏం తెలియచేస్తుంది, ఏ ఏ ఆలయాలకు వెళ్ళాలి అనేటువంటివి జనరల్గా కొన్ని నేను తెలియచేస్తూ ఉంటా. ఏ రోజు ఏది వెళితే మీకు కలిసి వస్తుంది అనేది. అందరూ ఒకటే భగవంతుడు, కాకపోతే ఈ రోజు ఈ ఆలయము అనేది ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను. జనవరి 1వ తారీఖున సరే మనకి డెస్టినీ నెంబర్ ఫాలో అయితే మన వారపరంగా చూసినా, astrology పరంగా చూసినా, అలాగే గురువు అధిపతి అని అంటే గురువు అని అంటే పసుపు రంగు, వస్త్రం రంగు అనేసరికి పసుపు రంగు, అధిపతి అంటే గణపతి. న్యూమరాలజీ పరంగా చూసినా 12 వచ్చింది. 1 + 2 అంటే 3, 3, 3 అంటే అధిపతి మళ్ళీ గురువే. సో సంఖ్యాశాస్త్ర పరంగా చూసినా, అలాగే జాతక పరంగా astrology పరంగా చూసినా, ఏ రకంగా చూసినా గురువు అధిపతి.
అందుకని ఆ రోజు వీలైనంత వరకు కూడా పసుపు రంగు వస్త్రము అనేది ధరించటం చాలా చాలా మంచిది. ఆ ఒక్కరోజని కాదు, ప్రతి గురువారం కూడా పసుపు రంగు వస్త్రము అనేది సపోర్ట్ చేస్తుంది. కొంచెంలో కొంచెం సపోర్ట్ చేయటం అని అంటారు. ఈ విధంగా కనుక చిన్న చిన్నవి తెలియజేస్తుంటాను, అవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న, అత్యద్భుతంగా కలిసి వస్తాయి. ఇక నుంచి ఈ 2026వ సంవత్సరమైన మొదటి రోజు నుంచి ప్రతి ఒక్కరికి కూడా కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను.